రద్దయిన సంక్షేమ పథకాలు పునరుద్ధరణ చేయాలని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద సోమవారం విధసం ఐక్యవేదిక విస్తృత దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం సోమవారం పదకొండు గంటలకు జరిగింది. ఈ సందర్భంగా విస్తృత దళిత సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ బూసి వెంకటరావు మాట్లాడుతూ కూటమి హామీ ప్రకారము ఎస్టీ ఎస్టీలకు యాభై ఏళ్లకే పెన్షన్ అమలు చేయాలని, రానున్న బడ్జెట్లో సబ్ ప్లాన్కు కనీసం నలభై వేల కోట్ల కేటాయించాలన్నారు. జనాభా నిష్పత్తి ఆధారంగా ఇరవై ఏడు సబ్ ప్లాన్ బడ్జెట్ కేటాయించాలన్నారు.
రూపాయలకు వెంటనే పెంచాలి. సప్లాన్ బడ్జెట్ నలభై వేల కోట్ల రూపాయలకు వెంటనే అమలు చేయాలి. రద్దయిన సంక్షేమ పథకాలను వెంటనే అమలు చేయాలి. రద్దయిన సంక్షేమ పథకాలను వెంటనే అమలు అమలు చేయాలి. ఎస్సీ ఎస్టీలకు యాభై ఏళ్లకే సామాజిక పింఛను వెంటనే అమలు చేయాలి. ఎన్నికల హామీ మేరకు యాభై ఏళ్లకే సామాజిక పింఛను వెంటనే పెంచాలి. సప్లాన్ బడ్జెట్ నలభై వేల కోట్ల రూపాయలకి వెంటనే విడుదల చేయాలి. ఎస్సీ కార్పొరేషన్ రుణాలను మార్చిలోగానే విడుదల చేయాలి. విడుదల చేయాలి. ఎస్సీ కార్పొరేషన్ రుణాలను ఈ ఆర్థిక సంవత్సరంలోనే విడుదల చేయాలి. ఎస్సీ కార్పొరేషన్ రుణాలను ఈ ఆర్థిక సంవత్సరంలోనే విడుదల చేయాలి. ఎస్సీ కార్పొరేషన్ రుణాలను ఈ ఆర్థిక సంవత్సరంలోనే పెంచాలి. సప్లాన్ బడ్జెట్ను నలభై వేల కోట్ల రూపాయలకు పెంచాలి. సప్లాన్ బడ్జెట్ను నలభై వేల కోట్ల రూపాయలకు అమలు చేయాలి. రద్దయిన సంక్షేమ పథకాలను వెంటనే అమలు చేయాలి. రద్దయిన సంక్షేమ పథకాలను వెంటనే అమలు చేయాలి. రద్దయిన సంక్షేమ పథకాలను వెంటనే అమలు చేయాలి. ఎన్నికల హామీ మేరకు యాభై ఏళ్లకే వృద్ధాప్య బడ్జెట్ నలభై వేల కోట్ల రూపాయలకు వెంటనే పెంచాలి. సప్లాన్ బడ్జెట్ నలభై వేల కోట్ల రూపాయలకు వెంటనే పెంచాలి. సప్లాన్ బడ్జెట్ నలభై వేల కోట్ల రూపాయలకు వెంటనే అమలు.
ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతుంది. సంప్రదాయం ప్రకారం బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు స్టేక్ హోల్డర్స్తో మాట్లాడాలి. మేము స్టేక్ బడ్జెట్ స్టేక్ హోల్డర్స్, ఎందుకంటే మాకు ఈ బడ్జెట్లో సప్లాన్ ఉంది, చట్టం ఉంది. చట్టబద్ధమైనటువంటి స్టేక్ హోల్డర్స్తో మాతో మాట్లాడట్లేదు ప్రభుత్వం. అందుకని మా అభిప్రాయాన్ని మీ ద్వారా చెప్పాలని చెప్పి నిరసన కార్యక్రమం చేపట్టాం.
ఈ బడ్జెట్లో నెంబర్ వన్, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు జరపాలంటే అదనంగా డబ్బులు కేటాయించాలి. ఏమిటి హామీలు? మీరు రద్దయినటువంటి సంక్షేమ పథకాలు పునరుద్ధరిస్తామని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చి ఓట్లు తీసుకున్నారు. అది పునరుద్ధరించాలంటే ఐదు వేల కోట్లు కావాలి. మీరు ఎస్సీ ఎస్టీలకి యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తానన్నారు. అది ఇవ్వాలి అంటే ఇవాళ ఎస్సీ ఎస్టీలు పదకొండు లక్షలు పింఛన్దారులు ఉన్నారు. యాభై ఏళ్ళకి దించితే ఇంకో పదకొండు లక్షలు అవుతారు. ఈ ఇరవై లక్షలకి నాలుగు వందల నాలుగు వేల రూపాయలు ఇవ్వాలంటే మరొక ఐదు వేల కోట్ల రూపాయలు కావాలి. ఇవాళ హాస్టల్లో పిల్లలు రక్షిత నీరు లేక రోగిష్ఠులు అయిపోయి వందల మంది ఆసుపత్రి పాలయ్యి పదుల సంఖ్యలో చనిపోయారు. అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలంటే ఐదు వేల కోట్లు కావాలి. ప్రభుత్వం ప్రజలందరికీ అమలు చేసేటువంటి అభివృద్ధి పథకాలు అటు పంచాయతీరాజు, ఆర్డబ్ల్యూఎస్, ఇరిగేషను, ఎడ్యుకేషను, విద్య, వైద్యం, వీటన్నిటికీ మీరు కేటాయించే బడ్జెట్లో దళితులకు కూడా వాటా ఉంది. దళిత వాడల్లో రోడ్లకి, పైపులకి మరొక ఐదు వేల కోట్ల రూపాయలు కావాలి. అంటే మొత్తంగా ఇరవై వేల కోట్ల రూపాయలు అదనంగా కావాలి. గతంలో మీరు ఇచ్చినవి ఇరవై వేల కోట్ల రూపాయలు. అవి మీరు ఏం చేశారంటే, జగన్ ఏం చేశాడో మీరు అదే చేశారు. ఆయన డైరెక్ట్ క్యాష్ ట్రాన్స్ఫర్ ఉంది కదా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనేది, అలా తొమ్మిది వేల కోట్లు శాఖలకు పదకొండు వేల కోట్లు ఖర్చు పెట్టాడు. మీరు అదే చేశారు. దాని భిన్నంగా మీరు ఏం చేయాల? దాని భిన్నంగా మీరు చెయ్యాలంటే, మీ ఎన్నికల హామీ అమలు జరపాలంటే మా బడ్జెట్ని నలభై వేల కోట్ల రూపాయలకి పెంచాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా విధసం ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాల్లో జిల్లా కేంద్రాల్లో ప్రభుత్వాన్ని ధర్నా రూపంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.
అమలు చేయాలి. ఎస్సీ ఎస్టీలకు యాభై ఏళ్లకే సామాజిక పింఛను వెంటనే అమలు చేయాలి. ఎన్నికల హామీ మేరకు యాభై ఏళ్లకే సామాజిక పింఛను వెంటనే పెంచాలి. సప్లాన్ బడ్జెట్ నలభై వేల కోట్ల రూపాయలకి వెంటనే విడుదల చేయాలి. ఎస్సీ కార్పొరేషన్ రుణాలను మార్చిలోగానే విడుదల చేయాలి. ఎస్సీ కార్పొరేషన్ రుణాలను ఈ ఆర్థిక సంవత్సరంలోనే విడుదల చేయాలి. ఎస్సీ కార్పొరేషన్ రుణాలను ఈ ఆర్థిక సంవత్సరంలోనే విడుదల చేయాలి. ఎస్సీ కార్పొరేషన్ రుణాలను ఈ ఆర్థిక సంవత్సరంలోనే పెంచాలి. సప్లాన్ బడ్జెట్ను నలభై వేల కోట్ల రూపాయలకు పెంచాలి. సప్లాన్ బడ్జెట్ను నలభై వేల కోట్ల రూపాయలకు అమలు చేయాలి. రద్దయిన సంక్షేమ పథకాలను వెంటనే అమలు చేయాలి. రద్దయిన సంక్షేమ పథకాలను వెంటనే అమలు చేయాలి. రద్దయిన సంక్షేమ పథకాలను వెంటనే అమలు చేయాలి. ఎన్నికల హామీ మేరకు యాభై ఏళ్లకి వృద్ధాప్య పింఛను వెంటనే అమలు చేయాలి. ఎన్నికల హామీ మేరకు యాభై ఏళ్ళకి.